మంచిది. మరి యాక్చువల్గా మనము ఈ కూడికలను ఏర్పాటు చేసిన ఒక ముఖ్య ఉద్దేశము, ఈ 11 నెలల్లో మనము ఏ విధంగా జీవించామో మనల్ని మనము పరిశీలన చేసుకోవడానికి. ఒకటి, దేవుని వాగ్దానము ఈ సంవత్సరము మనకు the transformation, అది కదా, రూపాంతర అనుభవము, ఇయర్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్ అనే వాగ్దానాన్ని మొదటి దినముననే దేవుడు మనకు చేశాడు. దాని గురించే ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. అయితే మనము అంతగా దేవుడు ఎక్స్పెక్ట్ చేసినంతగా మనము ఆయన చిత్తంలో, ఆయన మార్గంలో జీవించామా లేదా అన్నది ప్రశ్నించుకునే సమయం. ఒకవేళ అలా జీవించకపోతే, ఆయన ఇచ్చిన అవకాశాలను మనం సద్వినియోగం చేసుకోకపోతే, మనము ఆయన పాద సన్నిధికి వచ్చి ఇప్పుడు గోజాడుతున్నాం, తప్పు చేశాం నాన్న, మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా మేము జీవించలేకపోయాం, మా బలహీనతలను మేము జయించలేకపోయాం, మీ ఉద్దేశాలు ఏవైతే ఈ సంవత్సరంలో మా జీవితంలో ఉన్నాయో, మా కుటుంబాలలో ఉన్నాయో దాని ప్రకారముగా మేము మా జీవితాలను, కుటుంబాలను నడిపించుకోలేకపోయాం, ఆత్మీయతలో ఎదగలేకపోయాం. కాబట్టి మమ్మల్ని కనికరించు, కనికరించమని మనము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రార్థన చేసుకోవడానికి ఆయన మన జీవితాలలో ఏమై ఉన్నాడో, ఏమి చేయగలడో తెలుసుకోవడానికి మనము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మన జీవితాలలో ఆయన ఏమై ఉన్నాడో, ఆయన కనికరం ఎంత గొప్పదో, ఆయన వద్దకు వచ్చినప్పుడు ఆయన ఏమి చేయగలడో మనము నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ 21 రోజులు అయిపోయేసరికి కనీసం ఈ 21 రోజులలోనైనా మనం చేయాల్సిన పనులు చేయడానికి ప్రయత్నం చేద్దాం కదా. ఇది ఎవరంతకు వారము ఒప్పుకోవలసిన విషయం, సమర్థించుకోవాల్సిన అవసరం లేదు. మనకు తెలుసు ఆయన ఎదురుగా మన ఆత్మీయ జీవితము ఎంతవరకు సరిగా ఉంది అన్నది. ఎవరితోనో కంపేర్ చేసుకునేది కాదు క్రైస్తవ జీవితం అన్నది. ఎవరంతకు వారు పరీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. సంవత్సరాలు గడుస్తున్నాయి, క్రిస్మస్లు అనేకం సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాం, కానీ మనం అలాగే అక్కడే ఉండడం అన్నది దేవుని చిత్తం కాదు అనే ఈ సంవత్సరం అంతా నేర్చుకుంటూ వస్తున్నాం. అలాంటి రూపాంతరంలోకి మనం రాకపోతే ఈ 21 రోజులు ఆయన పాదాలను పట్టుకుందాం. ఎందుకు? మళ్ళీ వచ్చే సంవత్సరంలో కూడా ఆయన మనకు ఒక అవకాశం ఇవ్వాలిగా.
కదా. మన జీవితాలలో ఆయన ఉగ్రత రాకముందే, మన జీవితాలను ఆయన విడిచిపెట్టకముందే, ఆయన సన్నిధిని మన నుంచి తీసివేయకముందే ఆయన పాదాలను పట్టుకొని గోజాడము ఉత్తమము. క్షమించమని ప్రార్థన చేయడము ఉత్తమము. తప్పయింది అని ఆయన పాదాలను పట్టుకోవడము ఎంతైనా క్షేమకరము కదండి. ఆయన వద్ద మనమేమి గొప్పలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు, తెలుసు ఆయనకి మనమేంటో. ఆ విషయాన్నే నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. అయితే గడిచిన 2 వార దినాలలో మనం నేర్చుకున్న అంశంతో పాటు ఈరోజు ఆయన ఎక్స్పెక్ట్ చేసినట్టుగా మనం జీవించకపోవడానికి 1-2 కారణాలను నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనందరి పట్ల కూడా ఆయనకు ఒక ప్రణాళిక ఉంది అన్న విషయము సుస్పష్టము. వ్యక్తిగతంగా ఎవరి పట్ల, ఒకరి పట్ల, వ్యక్తిగతంగా నీ పట్ల, నా పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక చొప్పున మనము జీవించకపోవడానికి 1-2 కారణాలను చూసే ప్రయత్నం చేద్దాం. అందులో మొదటి కారణము నాకు బయలుపరిచిన విషయం, లేకపోతే నాకు అర్థమైన విషయాలను నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. దేవుని చిత్త ప్రకారము జీవించకపోవడానికి ఆయన ఎక్స్పెక్టేషన్స్ ఏవైతే మన పట్ల ఉన్నాయో దాని ప్రకారము జీవించకపోవడానికి మొదటి కారణము దేవుడు అంటే ఎవరో నాకు సరిగా అర్థం కాకపోవడం కదండి. ఆయన ఎవరో నాకు అర్థం కాకపోవడమే. ఆయన నాకు అర్థమైతే సీరియస్నెస్ అనేది ఒకటి ఉంటుంది నా జీవితంలో. నాకు ఆయన అర్థం కాలేదు కాబట్టి లైట్గా తీసుకుంటున్నా. ఉదాహరణకి ఒక కెమిస్ట్రీ ల్యాబ్లో క్లాస్ జరుగుతుంది. టీచర్ చెప్తూ ఉన్నాడు, ఇవి ఇవి మిక్స్ చేయాలి, ఇవి ఇవి చేస్తే ఈ విధంగా సొల్యూషన్, ఏవేవి కలపాలి, ఏవి కలపకూడదు, ఏది కలిపితే ఏ విధంగా వస్తుంది, దాని రిజల్ట్ ఏంటి అని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ టీచర్ వెళ్తూ ఉన్నాడు. ఆ ఫార్ములాస్ వేసాడు, అన్నీ చేశాడు, చక్కగా క్లాస్ చెప్పాడు. తర్వాత వాళ్ళను ప్రాక్టికల్స్ చేయమని చెప్పాడు. వాళ్ళు చేస్తూ ఉన్నారు. అందులో ఒక కుర్రవాడికి అర్థం కాల, దాని గురించి, ఆ ఫార్ములా గురించి అర్థం కాల, టీచర్ చెప్పినది కనీసం అర్థం కాల, చూస్తున్నాడు, అర్థం కాల, ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ అడిగితే బాగోదేమో అన్నట్టుగా తనునే ప్రయత్నం చేస్తున్నాడు. కలపకూడనిది కలిపాడు, వేయకూడనిది అందులో మిక్స్ చేశాడు. అక్కడ ఒక చిన్న బ్లాస్ట్ సంభవించింది. ఏమర్థమవుతుంది? ఆ పిల్లవాడికి ఆ సబ్జెక్టు ఒకవేళ అర్థమై ఉంటే ఖచ్చితంగా దానిని ఏ విధంగా చేయాలో సీరియస్గా దానిని ప్రయత్నం చేసేవాడు, ఏం చేయాలో చేసేవాడు. సబ్జెక్టే అర్థం కాల, సబ్జెక్ట్ అర్థం కాలేదు కాబట్టి ఆ పిల్లవాడు చేసిన ఒక పొరపాటుకు ఒక అపాయం సంభవించింది అక్కడ.
ఎగ్జాక్ట్గా అదే మన జీవితంలో కూడా, మన ఆత్మీయ జీవితంలో జరుగుతుంది. నా జీవితంలో దేవుడు ఏమై ఉన్నాడో నాకు అర్థం కావాలి మొదటగా. దేవుడు నాకు అర్థమైతే నా ఆత్మీయ జీవితానికి ఒక అర్థం ఉంటుంది, ఒక సీరియస్నెస్ అనేది ఒకటి వస్తుంది కదా. దేవుడు ఉద్దేశాలు నాకు అర్థమైనప్పుడు, దేవుడు ఎవరో నాకు ఖచ్చితమైన అభిప్రాయం ఉన్నప్పుడు, ఆయన ఎందుకు వచ్చాడో నాకు తెలిసినప్పుడు నాకు సీరియస్నెస్ అనేది ఒకటి వస్తుంది కదా. డెడికేటెడ్గా నేను నా ఆత్మీయ జీవితాన్ని జీవించే ప్రయత్నం చేస్తాను. అసలు ఆయననే అర్థం కానప్పుడే కదా ఇది వస్తుంది. అర్థం కానప్పుడే నేను ఆయన ఎక్స్పెక్ట్ చేసినట్టుగా నేను జీవించలేను, ఆయన నడవమన్నట్టుగా నేను నడవలేను, ఆయన మాట్లాడమన్నట్టుగా, ఆయన ప్రవర్తించమన్నట్టుగా నేను ప్రవర్తించలేను. నాకు ఆయననే అర్థం కాలా. అర్థమైతే నేను ఆయన మార్గాల్లో నడిచే ప్రయత్నం చేస్తాను. ఆయన ఎక్స్పెక్ట్ చేసినట్టుగా కనీసం 35 మార్కులన్నా వచ్చి పాస్ అయ్యే ప్రయత్నం చేస్తాను కదండి. సబ్జెక్ట్ అర్థమైతే కనీసం ట్రై చేస్తాం, ప్రయత్నం చేస్తాం, పాస్ అవుతాం. అసలే అర్థం కాకపోతే అపాయం వస్తుంది, ఫెయిల్ అయిపోతాం. ఇది చిన్న లాజిక్ మనం నేర్చుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఆయన అర్థమయ్యాడా మనకి? మరి అర్థమైతే ఎందుకు నేను ఆత్మీయ జీవితంలో సీరియస్గా లేను? ఆత్మీయ జీవితంలో సీరియస్గా ఉంటే నేను ఎందుకు నా బలహీనతలను జయించలేకపోతున్నాను? ఒకసారి ప్రశ్నించుకుందాం. ఆయన ఎక్స్పెక్ట్ చేసినట్టుగా నేను ఎందుకు నా జీవితాన్ని జీవించలేకపోతున్నానో ఒక్కసారి ప్రశ్నించుకుందాం. పౌలు గారు, క్షమించండి, సౌలు గారికి కూడా అర్థం కాల, దేవుని మార్గాలేంటో ఆయనకు కూడా అర్థం కాల. 1-2 సందర్భాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మొదటి సమూయేలు 13వ అధ్యాయంలో, మొదటి సమూయేలు 13వ అధ్యాయంలో 8 నుంచి కొన్ని వచనాలను చదువుదాం. 8 నుంచి కొన్ని వచనాలను చూస్తే అక్కడ సౌలు గారు రాజు అయిన తర్వాత ఒక ఫిలిష్తీయులతో యుద్ధం జరుగుతుంది. యుద్ధముకి వెళ్ళాలి. యుద్ధానికి వెళ్ళేటప్పుడు ప్రవక్త అయిన సమూయేలు గారు, నువ్వు అక్కడ వెయిట్ చేయి, నేను వస్తాను, వచ్చి దహన బలులు అర్పించిన తర్వాత యుద్ధానికి బయలుదేరి వెళ్దురు. ఇది అక్కడ ఒక సందర్భం. 8వ వచనం నుంచి ఆ విషయాలు మనం చూస్తాం. యాక్చువల్గా సౌలు గారు సమూయేలు గారు రావడం కొంచెం ఆలస్యమైంది. ఆలస్యమైనప్పుడు సౌలు చేస్తున్న పని ఏంటి? సౌలు ఏమి చేయాలో అది చేయాలి, ప్రవక్త ఏమి చేయాలో అది చేయాలి. ఇది దేవుని ఉద్దేశం. నాకు దేవుడు అర్థమైతే నేనేం చేయాలో నాకు అర్థమవుతుంది కదా, నన్ను ఏం చేయమన్నాడో నాకు అర్థమవుతుంది.
సమూయేలు గారిని ఏం చేయమన్నాడో నాకు అవసరంలా కదండి. ఇదే మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎదుటివారిని ఏం చేయమన్నాడో మనం ఆలోచన చేసే ప్రయత్నం చేస్తాం. దేవుని ఉద్దేశాలు ఎదుటివారి పట్ల ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎలా జీవిస్తున్నారు అనే విషయం మీద మనము ఆలోచన చేసే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ సౌలు గారు చేస్తున్న పని అదే. సౌలు గారు యుద్ధానికి వెళ్ళాలి, రాజుగా ఉండాలి, యుద్ధానికి వెళ్ళాలి. ప్రవక్త నేను వస్తాను, నువ్వు వెయిట్ చేయి అన్నాడు. ఆలస్యమైంది. ఆలస్యమైతే ఏం చేయాలి? వెయిట్ చేయాలి. దేవుని ప్రవక్త చెప్పినట్టుగా వెయిట్ చేయాలి, వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. వాళ్ళు దండెత్తి వస్తారేమో, ఏ విధంగా దండెత్తి వస్తారు? దేవుని పిల్లలు కదా, దేవుడికి తెలీదా ఆ విషయము? వాళ్ళు ఎందుకు దండెత్తి వస్తారు? దేవుడు ఆపలేడా? శత్రువు రాకుండా ఆపలేడా? ఖచ్చితంగా ఆపుతాడు. కానీ సౌలు చేస్తున్న పని ఏంటి? ఆయన ఆలస్యమైపోయింది అని చెప్పేసి ఈయననే దహన బలులు అర్పించడం మొదలుపెట్టాడు. ఈయననే అర్పిస్తున్నాడు బలులని. ఇది దేవునికి నచ్చని పనే. దేవుడు అర్థం కాలా, దేవుని మార్గాలు, దేవుని చిత్తం అర్థం కాలా సౌలుకి. చేస్తున్న తప్పు పని, ప్రవక్త చేయాల్సిన పని ఆయననే చేశాడు. ప్రవక్త వచ్చాడు, ఏం చేసావు నువ్వు, ఏం చేస్తున్నావు నువ్వు, నువ్వు చేసిన పని ఏంటి అసలు అని అంటే, అయ్యా నువ్వు లేటుగా వచ్చావు కదా. నిజమే, లేటుగా వచ్చాడు. లేటుగా వచ్చినప్పుడే కదా ఏదైనా మన జీవితంలో ఆశీర్వాదం ఆలస్యంగా వస్తుందంటే అప్పుడే మన స్థితి ఏంటో బయటపడుతుంది, మనం ఏంటో బయటపడతాం కదా. మనకు ఆలస్యం అవుతున్నా లేకపోతే మన జీవితాలలో ఏదైనా పరిస్థితుల గుండా, అననుకూల పరిస్థితుల గుండా వెళ్తున్నప్పుడే మనం ఏంటో బయటకు వస్తాం. మన అసలైన పరిస్థితులు లేకపోతే మన అసలైన ఆత్మీయత బయటకు వస్తుంది. సౌలు జీవితంలో కూడా అలాగే ఉంది. దేవుని మార్గాలు అర్థం కాల సౌలుకి. సేవకుడికి కొన్ని పనులు అప్పచెప్పాడు, రాజుకి కొన్ని పనులు అప్పచెప్పాడు. రాజు చేయాల్సిన పని రాజు చేయాలి, సేవకుడు చేయాల్సిన పని సేవకుడు చేయాలి. రాజు సేవకుడు చేయాల్సిన పని చేయకూడదు, విశ్వాసి సేవకుడు చేయాల్సిన పని చేయకూడదు, సేవకుడు ఇంకొక పనిలోకి ఇంకొక సేవకుని పని చేయకూడదు. ఎవరికి అప్పచెప్పిన పనిని వారు మాత్రమే చేయాలి. అది దేవుని మార్గంలో ఉన్న ఒక ఉన్నతమైన ఒక ప్రణాళిక. నా కొరకు కొన్ని పనులు అప్పచెప్పాడు, నీ కొరకు కొన్ని పనులు అప్పచెప్పాడు. నిన్ను ఒక విధంగా జీవించమన్నాడు, నన్ను ఒక విధంగా జీవించమన్నాడు. ఇది దేవుని మార్గాలు, ఇది దేవుని చిత్తం ఇది. కానీ సౌలు గారికి అర్థం కాకుండా తానే దహన బలులు అర్పించేసరికి కోపం వచ్చింది ప్రవక్తకి. ఏం చేస్తున్నావు అని అంటే, అందుకని అప్పుడు మాట్లాడుతున్న మాట, నిన్ను నీ రాజ్యమును తీసివేయబోతున్నాడు దేవుడు. 13వ వచనంలో, అందుకు సమూయేలు ఇట్లా నేను, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన ఆజ్ఞను గైకొనక నీవు అవివేకపు పని చేసితివి. నీ రాజ్యమును ఇజ్రాయేలీల మీద సదాకాలం స్థిరపరచుటకు యెహోవా తలంచి ఉండెను, అయితే నీ రాజ్యము నిలువదు.
ఒక చిన్న పని, చేయకూడని పని, తన స్కోప్ కాదు అది, అసలు తన పని కాదు అది. అది దేవునికి నచ్చదు. మన పని ఏదో మనం చేయాలి, మన స్కోప్లో ఉన్న ఆత్మీయ జీవితము మనం జీవించాలి. ఎదుటి వ్యక్తి గురించి ఆలోచించాల్సిన అవసరం అంతకంటే లేదు. దేవుని మార్గాలు ఇవి, దేవుని రాజ్యం ఇలా పనిచేస్తుంది. నాకు ఆయన అర్థం కావాలి, ఆయన మార్గాలు అర్థం కావాలి, ఆయన చిత్తం నాకు అర్థం కావాలి. అర్థం కానప్పుడే మనకు సమస్యలు వస్తాయి. దేవుని ఉద్దేశం ఏంటి? సౌలు రాజ్యాన్ని స్థిరపరచాలన్నది దేవుని ఉద్దేశం. ఇజ్రాయేలీల మీద రాజుగా స్థిరంగా ఉండాలి, ఆశీర్వాదకరంగా ఉండాలన్నది దేవుని ఉద్దేశం. మన పనులు మనం చేసుకుంటూ వెళ్తున్నప్పుడు మనం ఆశీర్వాదకరంగా ఉంటాం, ఆశీర్వదించబడతాం. సమస్య అంతా ఎందుకు వచ్చింది, ఎందుకు ఆయన ఎక్స్పెక్ట్ చేసినట్టుగా జీవించలేకపోతున్నాను అని అంటే, నా పని నేను చేయకుండా ఎదుటివారి పనుల గురించి ఆలోచించడం వలన ఒక కారణమై ఉండొచ్చు కదండి. ఎక్స్పెక్ట్ చేసినట్టుగా జీవించాలి అని అంటే నా కొరకు ఆయన దాచిపెట్టిన సత్క్రియలు అన్నవి కొన్ని ఉన్నాయి, నా కొరకు సిద్ధపరిచిన మార్గాలంటూ కొన్ని ఉన్నాయి. అది నేను చేస్తూ ఉన్నప్పుడే నన్ను ఆయన ఆశీర్వదిస్తాడు. నిరంతరము ఆశీర్వదించాలని ఇష్టపడుతున్నాడు ఆయన. సౌలును కూడా నిరంతరం ఆశీర్వదించాలి, తన రాజ్యం స్థిరపరచాలి తరతరాలుగా అని అనుకున్నాడు దేవుడు. కానీ ఆయన చేసిన తప్పుడు పనికి, పొరపాటుకి రాజ్యాన్నే తీసివేశాడు. దేవుడు తన హృదయానుసారుణ్ణి కనుక్కున్నాడు, నీ రాజ్యం తీసివేయబడుతుంది. ఇది అండి మనం అర్థం చేసుకోవాలి. దేవుని రాజ్యము అర్థం కావాలి, దేవుడు ఎలా పనిచేస్తాడు అర్థం కావాలి. దేవుడు అర్థమైతే నా ఆత్మీయ జీవితంలో ఆయన అనుకున్నట్టుగా నా ఆత్మీయ జీవితం ఎదిగే అవకాశం ఉంది. ఆయన అర్థం కాలేదు కాబట్టే నా ఇష్ట ప్రకారము, సౌలు తన ఇష్ట ప్రకారము ఏమవుతుందిలే అని అనుకున్నాడేమో. కానీ ఏమవుతుంది అనేది నేను అనుకోకూడదు, దేవుడు అనుకోవాలి కదండి. అదే మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం. మొదటి తప్పది. ఆ తప్పును సరిచేసుకున్నాడా? ఇంకొక అవకాశం ఇచ్చాడు. వెంటనే తీసేసాడు, ఇంకొక అవకాశం ఇచ్చాడు సౌలుకి. 15వ అధ్యాయంలో చూద్దాం. 15వ అధ్యాయంలో అదొక సందర్భం ఉంటుంది. సౌలు గారు వచ్చి అనాల్కీయులను, అమాలేకీయులను నువ్వు వెళ్ళి సమూలంగా వారిని నాశనం చేయి. ఐగుప్తులో నుంచి ఇజ్రాయేలీలు విడిపించబడుతున్నప్పుడు వాళ్ళు చేసిన కార్యమేంటో మనకు తెలుసు కదా. ఇజ్రాయేలీలకు ఎంత ఆటంకం కలిగించారో మనకు తెలుసు కదా. కాబట్టి ఈ అమాలేకీయులు అనే ఈ శత్రువు మిగిలి ఉండకూడదు, సమూలంగా నాశనము చెయ్యి అని మరొక అవకాశాన్ని దేవుడిచ్చాడు.
సౌలు గారు ఏం చేస్తున్నారు? వెళ్ళాడు, యుద్ధానికి వెళ్ళాడు, అన్ని సమూలంగా అందరినీ నాశనం చేశాడు. కానీ అసలైన రాజుని చంపకుండా పట్టుకొని వచ్చాడు. రాజును పట్టుకొని వచ్చాడు. ఆరోగ్యంగా లేకపోతే ఏమంటారు, క్రొవ్వు పట్టిన కొన్ని పశువులు ఉన్నాయి అక్కడ. ఆ పశువులు అంటే మంచిగా ఉన్న వాటిని అన్నిటినీ తెచ్చుకున్నాడు ఆయన తిరిగి. ఎక్కడ చూస్తాం మనం? 9వ వచనంలో చూస్తాం. 8, 9 వచనాల్లో చూస్తే 15వ అధ్యాయం 8, 9 వచనాల్లో అమాలేకీయుల రాజైన అగగును ప్రాణముతో పట్టుకొని జనులందరినీ కత్తి చేత నిర్మూలన చేసెను. సౌలును జనులను కూడి అగగును గొర్రెలలోని ఎడ్లలోని క్రొవ్విన గొర్రె పిల్లలు మొదలైన వాటిలో మంచి వాటిని నిర్మూలము చేయక కడగా నుంచి పనికిరాని నీచ పశువులను అన్నిటినీ నిర్మూలన చేశారు. పనికిరానివన్నీ నిర్మూలన చేసి మంచిగా ఉన్న వాటిని అన్నిటినీ తీసుకొని వచ్చారు. కానీ దేవుని చిత్తం ఏంటి? అందరినీ నాశనం చేయాలి, పశువులతో సహా. ఇదే మనకు అర్థం కావాల్సింది. కానీ సౌలు చేసిన పని శత్రు రాజును తీసుకొని వచ్చాడు, పశువులను తీసుకొని వచ్చాడు. మళ్ళీ సమూయేలు వచ్చి తిడుతూ ఉన్నాడు, ఏం చేసావు నువ్వు? అయ్యా నేను పశువులు దేవునికి బలి అర్పించడానికే వీటిని తీసుకొని వచ్చాను అని చెప్పేసి. మంచి పనే కదా యాక్చువల్గా, దేవునికి బలి అర్పించడానికే, బలి అర్పించడానికి నేను వీటిని తీసుకొని వచ్చాను అని అంటున్నాడు. ఆయన చేసిన తప్ప ఏమన్నా? శత్రువు దానిలో నుంచి తీసుకొని దేవునికి బలి అర్పించడం అనేది దేవుని చిత్తమా? ఏదైతే వద్దనుకున్నాడో, ఏదైతే కాదనుకున్నాడో దాంట్లో నుంచి తీసి దేవునికి బలి అర్పించడము సరైన పద్ధతేనా? దేవుడు కోరుకుంటాడా అది? నాశనం చేయమన్నప్పుడు నాశనం చేయాలి. సౌలు గారు అది చేయాలి. ఇదే మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. దేవుడు ఒక విషయాన్ని ఏదైనా చెప్పితే అది చెప్పినది చెప్పినట్టుగా చేయడమే నువ్వు నేను మనము చేయాల్సిన పని. ఎందుకు? ఆయన మన పట్ల ఒక ఎక్స్పెక్టేషన్ కలిగి ఉన్నాడు, ఒక క్షేమకరమైన ఎక్స్పెక్టేషన్ కలిగి ఉన్నాడు, ఒక అద్భుతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. నిన్ను నన్ను స్థిరంగా ఆశీర్వదించాలి, సమృద్ధిగా ఆశీర్వదించాలి అన్నది ఆయన ఉద్దేశం. మళ్ళీ సౌలు గారు వచ్చి నువ్వు చేసిన పనికి నీ రాజ్యాన్ని తీసివేస్తున్నాడు. అవకాశం ఇవ్వబడింది సౌలుకి మళ్ళీ. కానీ అప్పుడు కూడా చెప్పిన మాట చెప్పినది చెప్పినట్టుగా చేయలేకపోయాడు. అర్థం కాలా, అర్థం అవ్వాలి. దేవుడు అర్థమైతే ఏ విధంగా ఆయన పనిచేస్తాడో, ఏమి చేయమన్నాడో అర్థమైతే ఆ విధంగా చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఆయన ఎక్స్పెక్ట్ చేసినట్టుగా మన ఆత్మీయత ఉంటుంది. అర్థం కాకపోతేనే సమస్య వస్తుంది. ఆయన ఎవరో అర్థం కాకపోతే, ఆయన మార్గాలేంటో అర్థం కాకపోతేనే సమస్య వస్తుంది. ఆయన దేనిని నిర్మూలన చేయమన్నాడో, దేనిని వద్దన్నాడో, దేనిని చేయొద్దన్నాడో దానిని చేస్తేనే సమస్య వస్తుంది.
ఎందుకు? దాని వలన మనకు అపాయం ఉంది అని ఆయనకు తెలుసు. ఇప్పుడు అపాయం ఉండకపోవచ్చు, అది మనకు కనిపించకపోవచ్చు, రేపు ఎల్లుండి కనిపించకపోవచ్చు, కానీ ఆయన మన రేపులో ఉన్నాడు, మన ఎల్లుండిలో ఉన్నాడు, మన జీవితాంతం కూడా, మన ఎండ్ డేలో కూడా ఆయన ఉన్నాడు. ఆయనకు తెలుసు ఏ రోజు ఏం జరుగుతుందో. అందుకనే ముందుగానే మనల్ని కొన్ని విషయాలలో సరిచేయడానికి, హెచ్చరించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ సంవత్సరం అంతా ఆయన చేసిన పని అదే. ఈ సంవత్సరం అంతా రూపాంతరం చెందండి, రూపాంతరం చెందండి, రూపాంతరం చెందండి కదండి. ఆ విషయము సౌలు గారికి అర్థం కాలా, మనకైనా అర్థం కావాలి. వద్దన్న విషయము తీసివేయకపోతే అది మనకు హానిని కలిగిస్తుంది. అది ఎక్కడ చూస్తాము? సంఖ్యాకాండంలో, సంఖ్యాకాండము 33వ అధ్యాయము 55వ వచనాన్ని చదువుతాను. సంఖ్యాకాండము 33వ అధ్యాయము 55వ వచనము. అయితే మీరు మీ ఎదుట నుండి ఆ దేశ నివాసులను వెళ్ళగొట్టని ఎడల మీరు వారిలో ఎవరిని ఉండనిచ్చెదరో వారు మీ కన్నులలో ముళ్ళుగాను మీ ప్రక్కలలో శూలముగాను ఉండి మీరు నివసించు ఆ దేశంలో మిమ్మను బాధ పెట్టెదరు. స్పష్టంగా రాయబడింది కదా. మీరు మీ శత్రువును వెళ్ళగొట్టకపోతే, నేను చెప్పినట్టుగా వినకపోతే వాళ్ళు మీ పక్కలో ఉండి ఏం చేస్తారంటే మీ కళ్ళలో ముళ్ళుగా ఉంటారు, మీ పక్కలో శూలముగా ఉంటారు, మిమ్మల్ని పొడుస్తూ ఉంటారు, మిమ్మల్ని హింసిస్తూ ఉంటారు, మిమ్మల్ని నిత్య నరకానికి తీసుకుని వెళ్తూ ఉంటారు, దేవుని చిత్తంలో నుంచి తప్పించి వేస్తూ ఉంటారు. నేను కూడా వాళ్ళను వెళ్ళగొట్టను అంటాడు తర్వాత. మీరే వెళ్ళగొట్టాలి. మనకు నచ్చనిది, మనకు అపాయం కలిగించేది, దేవుని చిత్తములో లేనిది నిర్దాక్షిణ్యంగా మనము దానిని మన జీవితంలోంచి తీసివేయాలి, నిర్దాక్షిణ్యంగా. లేకపోతే అది మనకు అపాయం కలిగించే అవకాశం ఉంది. ఆ అవిధేయతనే మనకు అపాయం కలిగించే అవకాశం ఉంది. ఆశీర్వాదానికి బదులుగా మనము ఏం తెచ్చుకుంటున్నాం? ఆయన కోపాన్ని తెచ్చుకునే అవకాశం ఉంది. అందుకనే రాజ్యము స్థిరపరచబడాలి సౌలు జీవితంలో, కానీ తీసివేయబడి దావీదుకి ఇవ్వబడింది. దావీదు దేవుని హృదయానుసారుడు. అర్థం కాకపోతేనే సమస్య వస్తుంది. దేవుడు అర్థం కావాలి, అర్థం కాకపోతేనే సమస్య వస్తుంది. సబ్జెక్ట్ అర్థం కావాలి, అర్థం కాకపోతేనే ఫెయిల్ అవుతాం. అర్థమైతే ఖచ్చితంగా చక్కగా ఎగ్జామ్ రాస్తాం. మనం ఆయనకు తగినట్టుగా, ఎక్స్పెక్టేషన్కు తగినట్టుగా జీవించకపోవడానికి కారణము ఆయన నాకెవరో అర్థం కాల, ఆయన ఈ లోకంలోకి ఎందుకు వచ్చాడో అర్థం కాల, ఆయన చేసిన త్యాగం ఏంటో అర్థం కాల, ఆయన ఎంతగా హింసించబడ్డాడో, ఎంతగా దూషించబడ్డాడో, ఎంతగా సిలువ మరణానికి అప్పగించబడ్డాడో, ఎందుకు మొహం మీద ఉమ్ము వేయించుకున్నాడో, ఎందుకు అన్నిసార్లు కొరడా దెబ్బలు కొట్టించుకొని రక్తము చిందబడిందో, తన శరీరంలోని ఆ వీపంతా దున్నబడినట్టుగా మనం చూస్తాం.
కదా. చివరి రక్తపు బొట్టు కూడా చిందించబడింది. ఎందుకో నాకు అర్థమైతే నేను ఆయన మార్గంలో నడవడానికి ప్రయత్నం చేస్తా. ఇది మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. నాకు అర్థం కాలేదయ్యా, నన్ను క్షమించు కదా. మనం చేయాల్సిన పని ఈ 21 రోజులు చేయాల్సిన పని, నేను అర్థం చేసుకోలేకపోయాను నీ త్యాగాన్ని, నీ ఉద్దేశాన్ని అర్థం చేసుకోలేకపోయాను నాన్న. ఇక నా జీవితంలో నీ కోపం కానీ నీ ఉగ్రత రానికుండా నీ కనికరాన్ని చూపిస్తావా? నువ్వు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా ఈ 11 నెలలు నేను జీవించలేకపోయాను, నన్ను క్షమిస్తావా కదండి. ఇదే మనం చేయడానికి ఇష్టపడాలి. ఆయన కోపము మన మీదకి రాకముందే, ఆయన ఉగ్రత మన మీదకి రాకముందే మనం చేయాల్సిన పని పాదాలను పట్టుకుందాం. 11 నెలలు అవకాశం ఇచ్చాడు ఈ సంవత్సరము. సంవత్సరాలు గడుస్తున్నాయంటే అర్థం ఏంటి? ఆయన రాకడకు మనము దగ్గర అవుతున్నాము అని అర్థం. ఆయన రాకడకు దగ్గర అవుతున్నామంటే అర్థం మనల్ని సిద్ధపరచడానికి ఆయన ఇష్టపడుతున్నాడు అని అర్థం కదా. ఎత్తబడే గుంపులో ఉండాలిగా మనం. మనల్ని మార్చడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ విధంగా మనం పరలోకానికి వెళ్ళలేం, నిత్యత్వానికి వెళ్ళలేం. అందుకనే ఆయన మనకు ఆయన తన మార్గాలను చూపిస్తున్నాడు, ఆయన ఉద్దేశాలను బయలుపరిచే ప్రయత్నం చేస్తున్నాడు. దానిని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇజ్రాయేలీయులకు ఏమో క్రియలను చూపించాడు, మోషే గారికి తన మార్గాలను బయలుపరిచినట్టుగా మనకు 103వ కీర్తన, 103వ కీర్తనలో 103వ కీర్తన 7వ వచనాన్ని చదువుతాను. 103వ కీర్తన 7వ వచనంలో, ఆయన మోషేకు తన మార్గములను తెలియచేసెను, ఇజ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనపరిచెను. ఇజ్రాయేలు వంశస్థులకు క్రియలను కనపరిచాడు. ఇజ్రాయేలీలకు ఏం కనపరిచాడు? క్రియలు. క్రియలు అని అంటే అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు. కావాల్సిందేంటి? అద్భుతాలు, ఆశీర్వాదాలు, ఆశ్చర్యకార్యాలు, ఇవి కావాలి వాళ్ళకి. ఆహారం కావాలి, నీళ్లు కావాలి కదా, మాంసం కావాలి, ఇవి కావాలి ఇజ్రాయేలీలకు. కానీ మోషేకి ఏం కావాలి? ఆయన మార్గాలు కావాలి. ఆశీర్వాదాల కొరకు ఎదురు చూసిన వారు అరణ్యంలోనే నశించిపోయారు. ఆయన మార్గాల కొరకు కనిపెట్టిన వారు కనానుకు చేర్చబడ్డారు కదండి. ఇదే మనం అర్థం చేసుకోవడానికి దేవుని మార్గాలు అర్థం కావాలి మనకు. ఆయన మార్గాలను బోధించుననా అని మనం ప్రార్థన చేయాలి. ఆ మార్గంలో నడవడానికి, ఆ మార్గంలో జీవించడానికి, ఆ మార్గము మనల్ని చక్కగా ఆయన మార్గంలో తీసుకువెళ్తాడు. ఆయన ఉంటాడు ఆయన మార్గంలో. అదే కదా, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ఆ మార్గంలోకి వచ్చి నిలబడితే ఆయన మనల్ని చక్కగా నడిపిస్తాడు, చేపట్టుకొని. బలహీనంగా ఉన్నా బలపరుస్తాడు, కింద పన్నా లేవనెత్తుతాడు. ఇది చేయకపోతేనే మనము ఈ సంవత్సరం ఆయన ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా జీవించి ఉండం.
కదా. ఇది మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. జరిగిన పొరపాటును ఆయన పాద సన్నిధిలో మనం గోజాడడానికి, అయ్యా నువ్వు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా నేను ఈ 11 నెలలు లేకపోతే ఈ సంవత్సరం జీవించలేకపోయాను, నన్ను క్షమిస్తావా, నన్ను కనికరిస్తావా? ఆయన కనికర సంపన్నుడు, కాదనేవాడు కాదు, తోసివేసేవాడు కాదు, ఆదరించేవాడు, బలపరిచేవాడు, తిరిగి రిస్టోర్ చేయగల సమర్థుడు. ఇంకొక అవకాశం ఇచ్చి నిన్ను బలపరచడానికి, నీ కొరకు, అనేకుల కొరకు నిన్ను సాక్షిగా నిలవబెట్టుకోవడానికి, అనేక మందికి ఆశీర్వాదకరంగా, ఆయనకు మహిమకరంగా వాడుకోగల సమర్థుడు. ఈ 11 నెలలు పొరపాటు జరిగి ఉండొచ్చు, కానీ దేవుడు మళ్ళీ నిన్ను రిస్టోర్ చేయగలడు. అడిగితే, పాదాలను పట్టుకొని గోజాడితే సమస్తాన్ని కూడా ఆయన రిస్టోర్ చేయగలడు. తిరిగి ఆ కోటలో మనము ప్రవేశించగలం. కోల్పోయిన సమస్తాన్ని ఆయన రెండింతలుగా ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆయన ఏంటో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకు వచ్చాడో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆయన అర్థం అవ్వాలి. అర్థమైనప్పుడే నా జీవితంలో ఆత్మీయతకు సీరియస్నెస్ అనేది ఒకటి వస్తుంది, కమిటెడ్ లైఫ్ అనేది ఒకటి వస్తుంది. ఆయన అర్థం కాకపోతేనే నేను నిర్లక్ష్యం చేస్తాను, అలక్ష్యంగా ఉంటాను, ఫెయిల్ అవుతాను తర్వాత. అదే మనం అర్థం చేసుకోవాల్సింది. చివరిగా సంవత్సరం అంతా ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఫెయిల్ అయిపోతాం, సబ్జెక్ట్ అర్థం కాకపోతే. ఆయన వచ్చినప్పుడు ఎత్తబడలేం. అదే నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఆలోచన చేద్దాం. ఈ 11 లేకపోతే ఈ 21 దినాలలో మనం చేయాల్సిన పని, అయ్యా క్షమించు, కనికరించు నాన్న, ఎక్స్పెక్ట్ చేసినట్టుగా జీవించలేకపోయాను, నీ మార్గాలను నాకు బోధించు, నువ్వు నాకు అర్థం అవ్వాలి, నాకు అర్థం అవ్వడానికి నీ ఆత్మను దయచేయి, నీ పాదాలను పట్టుకొని బ్రతిమలాడుకొంచున్నాను. గడిచిన 11 నెలలు నువ్వు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా జీవించలేకపోయాను. నా మాట, నా ప్రవర్తన, నా ఆలోచన, నా క్రియలు, నా తలంపులు నీకు తగినట్టుగా లేవు, నువ్వు అనుకున్నట్టుగా లేవు. నా గురించి ఆలోచించకుండా ఎదుటివారి గురించి ఆలోచించానేమో కదా. సౌలు చేసిన పని అదే. రాలేదు రాలేదు, ఎందుకు ఎదురు చూస్తున్నాడు సౌలు సమూయేలు కోసం, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు. ఆలస్యం చేశాడు. ఆలస్యం జరుగుతుంది. బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకల సందర్భంలో కూడా మనం చూస్తాం. పెళ్లి కుమారుడు ఆలస్యము చేయగా అని రాయబడింది అక్కడ. ఆయన కావాలని ఆలస్యం చేస్తున్నాడు. ఆలస్యం చేస్తేనే మనం ఏంటో బయటకు వస్తాం కదండి. అదే మన జీవితంలో కూడా ఒకవేళ జరుగుతుందేమో. ఏ ఆలస్యమైనా ఏది జరిగినా ఆయన మన జీవితాల్లో కార్యము చేయగల సమర్థుడు. నేను ఆయన మీద ఆశ పెట్టుకున్నప్పుడు, ఆయన మార్గాలను కనిపెట్టినప్పుడు, ఆయన చిత్తములో నడవడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు, నేను సమూయేలు కాదు, సౌలు అనుకోవాలి, నేను వెయిట్ చేయమన్నప్పుడు వెయిట్ చేయాలి.
నేను చేయాల్సిన పని కాదు ఇది, నేను చేయాల్సిన పని నేను చేయాలి అని నేను అనుకోవాలి. ఎవరంతకు వారము మీరు అనుకోవాలి. మనం చేయాల్సిన పనులు మనకున్నాయి, ఎదుటి వ్యక్తి చేయాల్సిన పని కాదు. నాకు దేవునికి ఒకవేళ సంబంధం ఉంటే నా ఆత్మీయ జీవితం గురించి నేను ఆలోచించాలి, కానీ ఎదుటి వ్యక్తికి ఎదుటి వ్యక్తి దేవునికి వాళ్ళిద్దరికి ఉన్న సంబంధం గురించి, ఆత్మీయ జీవితం గురించి ఆలోచించడానికి కాదు ఆయన మనల్ని ఈ లోకంలోకి తీసుకొని వచ్చింది. నా జీవితము దేవునికి అంగీకార యోగ్యముగా ఉందా లేదా, ఇది మాత్రమే క్రైస్తవ జీవితం. లేకపోతే సరి చేసుకుంటూ వెళ్ళడమే మనం చేయాల్సిన పని కదండి. అదే చేద్దాం. దేవుణ్ణి అర్థం కాకపోతే నువ్వు అర్థమయ్యేలా నువ్వు నాకు ప్రత్యక్షపరచబడు నాన్న, నువ్వు నాకు అర్థం అవ్వాలి, నీ ఆత్మను దయచేయి. అర్థమైతే సంపూర్ణంగా సబ్మిట్ చేసుకుంటాం ఆయనకు కదా, కంప్లీట్గా సరెండర్ అయిపోతాం మనం ఆయనకి. ఆయన ఏమైనా చేయగలడు కాబట్టి ఏ మార్గంలో నడిపించాలో ఆయనకు తెలుసు, ఆయన తీసుకువెళ్తాడు. సరెండర్ అయిపోవాలి ఆయనకి. ఆయన అర్థమైనప్పుడు నేను ఇది చేస్తాను, నా జీవితాన్ని ఆయనకు సమర్పించుకుంటాను, ఆయన చక్కగా నడిపిస్తాడు, ఆత్మీయతలో ఎదిగేలా చేస్తాడు, అనేక మందికి మాదిరికరంగా ఉంచుతాడు. ఆమేన్. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక.